విష్ణుమూర్తి శివుడిని ఇష్టపడతాడు అన్న విషయం కొంతమందికే తెలుసు. మరి విష్ణుమూర్తి ఎందుకని శివుడిని ఇష్టపడతాడో తెలుసా? ఇక రెండవది, శేషశయన విష్ణుమూర్తి విగ్రహంలో విష్ణుమూర్తి విగ్రహంతో పాటు ఆ స్వామి చేయి కింద శివలింగం ఉంటుంది. ఈ విషయం కూడా చాలా కొద్ది మందికే తెలుసు. మరి శివలింగాన్ని ఎందుకని విష్ణుమూర్తి విగ్రహంలో ప్రతిష్ఠిస్తారో తెలుసా? శివుడిని చాలా సందర్భములో పూజించాడు. మరి అలా పూజించవలసిన పురాతన కథ ఏమిటి? ఇక నాలుగవ ప్రశ్న, శివుడు కూడా విష్ణువుని పూజించాడు. ఏ సందర్భంలో, ఎందుకని శివుడు విష్ణుమూర్తిని పూజించాడో తెలుసా? ఇంట్రెస్టింగ్ గా ఉండే ఫిఫ్త్ క్వశ్చన్, విష్ణు ఆలయాల్లో శివలింగం కనిపించడం చూస్తామే కానీ మరి శివాలయాల్లో విష్ణు విగ్రహం ఎందుకు అరుదు? సో క్వశ్చన్స్ అన్ని కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఈ 5 ప్రశ్నలకు సమాధానం వెతుకుదాం. మీరు నాతో పదండి. మనం విషయంలోకి అయితే వెళ్లే ముందు ఈ ప్రశ్నలు మీకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఇది మీ వరకు వచ్చింది అంటే కంటెంట్ బాగుందనే కదా. మరి ఇటువంటి కంటెంట్ కలిగిన ఈ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కి సమాధానం వెతుకుదాం. అందుకని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మన మొదటి ప్రశ్న ఏంటంటే, విష్ణుమూర్తికి ఎందుకని శివుడు అంటే ఇష్టం? ఈ ప్రశ్నకు సమాధానం ధర్మ, తత్వశాస్త్ర, పురాణాల ప్రకారం అయితే శివుడు సర్వత్యాగమూర్తి, కామక్రోధాదులు లేని పరమయోగి అన్న విషయం అయితే అందరికీ తెలిసిందే. విష్ణువు జగత్పాలకుడు అయినప్పటికీ శివుని తపస్సుకు, సాధనకు హృదయపూర్వక గౌరవం అయితే చూపుతాడు. అందుకే విష్ణువు శివునికి పద్మాల పూజ చేశాడు. తానిచ్చే వరాల కంటే శివునిచ్చే వరాలు శక్తివంతమని అంగీకరిస్తాడు. ఇప్పుడు రెండవ కారణం చూద్దాము. విష్ణువు శివుడిని ఇష్టపడడానికి స్థితి లయతత్వాల పరస్పర గౌరవం. అంటే విష్ణువు సృష్టి స్థితి తత్వానికి ప్రతినిధి, అలాగే శివుడు లయతత్వానికి ప్రతినిధి. కనుక విష్ణువు శివుని గౌరవించడం అంటే సృష్టికి ముందున్న శూన్య స్థితిని గౌరవించడం. ఈ విషయమే శివుని పరబ్రహ్మ తత్వాన్ని గుర్తించడం అన్నమాట. ఇక మూడవ కారణం, పద్మపురాణంలో లక్ష్మీదేవి విష్ణువుకు శివుని చరిత్ర మరియు శివుని యొక్క మహిమ గురించి చెబుతుంది. అప్పుడు ఆయన నిరాకార పరబ్రహ్మ స్వరూపమని, ఆయనను స్మరించిన వారికి మోక్షమిచ్చే స్వామి అని, ఇలా పరిపరి విధాలుగా విష్ణువుకి శివుని గురించి చెప్తుంది. అలా చెప్పిన తర్వాత విష్ణువు శివునిపై అపారమైన భక్తిని కలిగి పూజించడం ప్రారంభిస్తాడు. విష్ణువు శివుడిని ఎలా, ఎందుకు పూజించాడో మనం తర్వాత చూద్దాం. మీరు ఇక్కడి వరకు చూస్తూ ఉన్నారంటే స్కిప్ చేయకుండా మీకు ఈ కంటెంట్ నచ్చుతుందనేగా, మరి లైక్ చేయడం ఎందుకు మర్చిపోతున్నారు? ప్లీజ్ లైక్ చేసేసేయండి. అసలు పరబ్రహ్మ సత్యం ఏంటంటే శివుడు విష్ణువు ఇద్దరు ఒకే తత్వం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు చెప్పే ప్రకారం శివుడు మరియు విష్ణువు ఇద్దరు పరమాత్మ స్వరూపాలే. వారు ఒకరినొకరు ద్వేషించుకోరు, వ్యతిరేకంగా ఉండరు. విష్ణువు శివునిని మహాభక్తితో పూజిస్తాడు. శివుడు కూడా విష్ణువుని హృదయపూర్వకంగా గౌరవిస్తాడు. వారు భిన్న రూపాలు కానీ ఒకే పరమాత్మ.
తత్వానికి ప్రతినిధులు. ఒక్కొక్క భక్తుడి ఆరాధనా పద్ధతి, అభిమానం ప్రకారం భగవంతుడు విభిన్న రూపాల్లో దర్శనమిస్తాడు. ఇక కరెక్ట్గా చెప్పాలంటే విష్ణుమూర్తి శివుడిని ఇష్టపడడంలో గర్వం లేదా తక్కువతనం ఏమీ లేదు. అది పరస్పర భక్తి, గౌరవ భక్తులకిచ్చే సందేశం. ఏ దేవుడినైనా ప్రేమతో, భక్తితో ఆరాధిస్తే అది పరమాత్మ తత్వానికి చేరికాని. I hope ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ లభించిందని అనుకుంటున్నాను. ఇప్పుడు రెండవ క్వశ్చన్ చూద్దాము. శేషశయన విష్ణుమూర్తి విగ్రహంలో ఆ స్వామి చేయి కింద శివలింగం ఎందుకని ఉంటుంది? శివలింగం లేకుండా శేషశయన విష్ణుమూర్తి విగ్రహం అసంపూర్ణంగా ఎందుకని భావించబడుతుందో తెలుసుకుందాం. ఆదిశేషుడిపై నిద్రిస్తున్న ఆ విష్ణువు సృష్టి ప్రారంభానికి ముందు విశ్రాంతిలో ఉన్న స్థితినైతే మనకి సూచిస్తాడు. ఆయన చేతి కింద శివలింగం ఉండడం ఇలా ఉండడానికి కారణం విష్ణువు శివుని తత్వాన్ని గుండె దగ్గర హృదయ భావంతో పూజిస్తున్నాడన్న సంకేతం. ఇక రెండవ కారణం, దేవాలయ శాస్త్రం ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆలయ నిర్మాణంలో ఆధ్యాత్మిక సమన్వయం ఉండాలని కొన్ని సంప్రదాయాలైతే సూచిస్తాయి. విశేష శిల్పశాస్త్ర విలక్షణత ఏంటంటే శేషశయన విగ్రహం ఈ శ్రీ సూత్రం ప్రకారం నిర్మించబడుతుంది. విష్ణువు ఆలయం ఒక విధంగా నిర్మిస్తారు, శివ ఆలయం ఇంకొక రకంగా నిర్మిస్తారు. ఇక మూడో కారణం ఏంటంటే శిల్ప కళాకారులు శివలింగాన్ని విష్ణువు చేతిలో పుష్పంగా లేదా ఆరాధ్య తత్వంగా చెక్కడం అన్నమాట. అంటే విష్ణువు అహంభావం లేకుండా పరతత్వాన్ని శివునిలో అనుసంధానిస్తున్నాడన్న సంకేతాన్ని అయితే మనకి చూపిస్తారు. శేషశయన విగ్రహంలో అంటే ఆ విష్ణుమూర్తి విగ్రహంలో శివలింగం ఉండడానికి కారణం విభిన్న తత్వాల ఏకత్వాన్ని స్థాపించడమే. అంటే శివుడు లయతత్వం, విష్ణువు స్థితితత్వం రెండు కలిసినప్పుడే కదా సృష్టి పూర్తవుతుంది. హిందూ తత్వశాస్త్రంలోనే గంభీర సందేశం ఒకటి ఉందన్నమాట. దాని ప్రకారంగా శివలింగం లేకుండా శేషశయన విగ్రహం అసంపూర్ణంగా భావించబడమే. ఇంతకు ముందు చెప్పినట్లుగా విష్ణువు సృష్టి స్థితి తత్వానికి ప్రతినిధి అయితే శివుడు లయతత్వానికి ప్రతినిధి కనుక పరమాత్మ యొక్క రెండు తత్వాలు కలిసి ఉన్నప్పుడే భౌతిక సృష్టికి, మానవ జీవనానికి, ఆధ్యాత్మిక సాధనకు సంపూర్ణత. ఈ కారణం వలన శివుడిని శేషశయన విష్ణు విగ్రహంలో ఉంచుతారు. శేషశయన రూపం అనేది విశ్వసృష్టికి ముందు నిశ్చలతో ఉన్న పరబ్రహ్మ స్వరూపం. శేషశయన విష్ణుమూర్తి విగ్రహంలో శివలింగం ఉండడం అనేది భక్తులు ఒక తత్వాన్ని విడదీసి చూడకుండా హరిహరుల ఆధ్యాత్మిక ఐక్యతను, భగవంతుని ఏకత్వాన్ని గుర్తుంచుకోవాల్సినదని సూచించే ఒక గొప్ప సందేశం అన్నమాట. ఆ పరబ్రహ్మకు శివతత్వం కూడా అంతర్భాగమే కనుక శివలింగం ప్రతిష్ఠించడం ద్వారా ఆ తత్వాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఆలయంలోని శేషశయన విగ్రహం చుట్టూ శివమూర్తులు ఉన్నాయని భక్తులు నివేదిస్తారు. అలాగే శ్రీరంగనాథ స్వామి ఆలయంలో కూడా శ్రీరంగ ఇక్కడ శేషశయన స్వామి అంటే విష్ణువు ఉన్నారు. కొన్ని ఉత్సవాల్లో పక్కన శివలింగాన్ని కూడా ఉంచుతారు. అలాగే ఇది దేనిని సూచిస్తుంది? అంతర్యామి తత్వాన్ని, ఏకదేవత భావాన్ని అయితే సూచిస్తుంది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విష్ణు ఆలయాలలో అయితే శివుడిని కూడా పూజిస్తారు. బద్రీనాథ్ ఆలయం అన్నమాట ఉత్తరాఖండ్లో ఉంటుంది కదా, ఇక్కడ విష్ణుమూర్తి ప్రధానంగా ఉండి పక్కనే శివుడు భవిష్య బద్రిగా పూజించబడతాడు. ఇప్పుడు మన రెండవ క్వశ్చన్ కి కూడా సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. ఇక మూడవ క్వశ్చన్, విష్ణువు శివుడిని చాలా సందర్భంలో పూజించారు. మరి అలా పూజించవలసిన పురాతన కథ ఏంటి, అవసరం ఏమి వచ్చింది అంటే, శ్రీ విష్ణువు శివుడిని పూజించిన సందర్భాలు ఏంటంటే, ఒకటి రామాయణ గ్రంథంలో అన్నమాట. యుద్ధకాండ కథలో రావణుడిపై యుద్ధానికి ముందు శ్రీరాముడు లంకకు వెళ్ళాడు కదా. సో శ్రీరాముడు అలా లంకకి వెళ్లే ముందు శివుని అనుగ్రహం కోరారనమాట. సో రామేశ్వరం వద్ద ఉన్న శివలింగాన్ని ప్రతిష్ఠించి రామేశ్వరుడు అనే పేరుతో శివుడిని ఆ శ్రీ మహావిష్ణువు ఎంతో భక్తితో అయితే పూజించాడు. ఇక్కడ ఈ కథ ఇచ్చే సందేశం ఏమిటి అంటే, శ్రీరాముడు విష్ణు అవతారమే అయినా శివుని పూజించడం ద్వారా భగవంతుని పరస్పర గౌరవాన్ని అయితే చాటి చూపుతుంది. సో ఇంకొక రెండవ కారణం ఏంటంటే, శ్రీకృష్ణుడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అవతారము అని అందరికీ తెలిసిన విషయమే. శ్రీకృష్ణుడు శివుడి అనుగ్రహంతో పుత్రప్రాప్తిని పొందాడు. ఈ విషయం మహాభారతం ఉన్న ఎవ్వరికైనా తెలుస్తుంది. హరివంశం గ్రంథంలో భాగవత పురాణ కథలో చెప్పబడింది ఏంటంటే, శ్రీకృష్ణుడు శివుని కొరకు కఠిన తపస్సు చేసి ప్రద్యుమ్నుడు అనే కుమారుడినైతే పొందాడు. భాగవత పురాణంలో శివుని ప్రసాదంగా అంటే శివుడిని భక్తితో పూజించి అనేక వరాలైతే శ్రీకృష్ణుడు పొందాడు. ఈ కథ ద్వారా సందేశం ఏమిస్తుందంటే, కృష్ణుడి మనస్సులో శివుని పట్ల ఉన్న భక్తి అనేది తెలుస్తుంది. ఇక మూడవ కారణం అన్నమాట, అంటే విష్ణువు శివుడిని ప్రార్థించిన ఇంకొక సంఘటన విష్ణు సహస్రనామం జనన కథ అన్నమాట. ఇది ఒక పురాణ కథ ప్రకారం అయితే విష్ణుమూర్తి శివుడిని అరచేతిలో సహస్రదళ పద్మాలతో పూజించి అతని ద్వారా సహస్రనామ స్తోత్రాన్ని అయితే పొందాడంట. సో ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా, సో వివరంగా తెలుసుకుందామా? సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. స్కాంద పురాణ గ్రంథంలో ఒక కథ ప్రకారం అయితే విష్ణుమూర్తి శివుని కొరకు కోటి పద్మాలతో పూజించేందుకు సిద్ధమయ్యాడు. సో చివరిలో ఒక పద్మం తక్కువగా ఉండగా ఒక కంటి రూపంగా సమర్పించాడంట. అలా విష్ణుమూర్తి తన కంటిని సమర్పించినందుకు శివుడు ఆనందించి అతనికి చక్రాయుధం అంటే సుదర్శన చక్రం అయితే వరంగా ఇచ్చాడంట. ఎందుకని అసలు విష్ణువు శివుని కోసం కోటి పద్మాలతో పూజించేందుకు సిద్ధమయ్యాడు అంటే, ఒకప్పుడు విష్ణువు తాను పరమశక్తిని పొందాలి అంటే పరమశివుని అనుగ్రహం తప్పనిసరి అని ఆ శ్రీ మహావిష్ణువు గ్రహించాడు. అప్పుడు అతడు శివుని సహస్రనామాలు అంటే 1000 నామాలు పఠిస్తూ ప్రతి నామానికి ఒక పద్మం అంటే తామర పువ్వుని సమర్పించుకుంటూ అర్చన చేయాలని సంకల్పించుకున్నాడు. ఒక్కో నామానికి ఒక్క పద్మం చొప్పున మొత్తం 1000 పద్మాలు అవసరం. సో విశ్వనాథుడైన విష్ణువు సహజంగా ఈ పనికి సిద్ధమయ్యాడనమాట. 900 99 పుష్పాలు సమర్పించిన తర్వాత చివరి నామానికి అంటే 1000వ నామం పుష్పం అయితే కనిపించలేదు. వెంటనే ఆ విష్ణువు తన కుడి కంటిని పద్మంలా పరిగణించి ఆ నామానికి తన కంటిని అయితే సమర్పించాడంట. తన కంటి త్యాగంతో కూడిన భక్తిని చూసిన శివుడు ఆనందించి వెంటనే ప్రత్యక్షమయ్యాడు. శివుడు నవ్వుతూ విష్ణువుకు సుదర్శన చక్రాన్ని అయితే వరంగా ప్రసాదించాడు. అలాగే ఈ త్యాగభక్తికి ప్రతిఫలంగా తన అంతరంగంలోని శివుని స్థానం ఇచ్చిన హరిగా ఆయనను స్మరించమని చెప్పారన్నమాట. ఈ కథ వెనుక తత్వార్థం ఏమిటి అంటే, భగవంతుని నిజంగా ప్రేమించాలంటే మనం మన శరీర భాగాలన్నీ కూడా సమర్పించగలంత భక్తి అయితే మనం కలిగి ఉండాలి. ఈ కథలో విష్ణువు తన కంటిని పద్మంగా పరిగణించి అర్పించిన త్యాగం చేశాడు. సో పరమభక్తి మాదిరిగా అన్నమాట. విష్ణువు శివుని పూజించడం అంటే హరిహరుల మధ్య భిన్నత లేదన్న సూత్రాన్నైతే మనకి బోధిస్తుందన్నమాట. శివుడు హర్షంతో అంటే నవ్వుకుంటూ విష్ణువుకు శక్తిని ఇవ్వడం పరస్పర గౌరవానికి ఈ కథ ఒక మంచి ఉదాహరణ. ఇదంతా బాగానే ఉంది. విష్ణుమూర్తి అయితే శివుడిని బాగానే పూజిస్తున్నాడు. మరి శివుడు విష్ణుమూర్తిని పూజించిన సందర్భాలు ఏమిటి? ఏ ఏ సందర్భంలో శివుడు విష్ణుమూర్తిని పూజించాడో తెలుసా? శివుడు విష్ణుమూర్తిని పూజించిన ఒక సందర్భం ఏంటి అంటే, ఇది లింగ పురాణం, కూర్మ పురాణం, హరివంశం ఈ కథలలో డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కో కథలో ఒక్కో విధంగా చెప్పినా కానీ ఈ కథ యొక్క తాత్వికంగా ఒకే భావన అయితే అందిస్తుందన్నమాట. చివరిగా ఈ కథలు ఏమిటి అంటే, ఒకసారి శివుడు తన భక్తులకు ఆదర్శంగా నిలిచేలా తాను కూడా విష్ణుమూర్తిని పూజించాలనే సంకల్పం అయితే చేశాడనమాట. శివుడు హిమవంతం ప్రాంతంలో విశాలమైన స్థలంలో విష్ణుమూర్తి యొక్క యోగమాయ రూపాన్నైతే ప్రతిష్ఠించుకుని హృదయపూర్వకంగా పూజలైతే ఆ విష్ణుమూర్తికి చేశాడు. శివుడు రోజులు, వారాలు, సంవత్సరాల పాటు ఆ విశ్వనాథుడై ఉండి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ విష్ణు సహస్రనామాలు పారాయణం చేశాడు. పరమశివుని శ్రద్ధను చూసి విష్ణుమూర్తి ఆనందించి ప్రత్యక్షమయ్యాడు. శివుని ఆరాధనతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకో అని అడగగా శివుడు ఇలా కోరుకున్నాడు. హే నారాయణ, నేను ఎల్లప్పుడూ నీ తత్వాన్ని, నీ భక్తిని గౌరవిస్తూ జీవించాలనుకుంటున్నాను. నీ భక్తులు నాకు కూడా ప్రీతిపాత్రులు కావాలి తండ్రి అనైతే అడిగాడు. అప్పుడు ఆ విష్ణువు దయతో ఇలా అన్నాడు, హరా, నీవు నా హృదయానికి అత్యంత ప్రీతిపాత్రుడివి. నీవు కోరినట్లే నీ భక్తులే నా భక్తులు, నా భక్తులే నీ భక్తులు అవుతారు. హరిహర అనే ద్వయతత్వం వాస్తవానికి ఒకే పరబ్రహ్మతత్వం అని విష్ణుమూర్తి శివుడికి చెప్పాడు. సో ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, శివుడు కూడా అహం దేవుడిని అని కాదు, పరమతత్వంగా విష్ణువుని గౌరవిస్తాడు. పరస్పర గౌరవం, ప్రేమ, భక్తికి ఆ దేవతలు స్వయంగా నిదర్శనాలు. ఇది హరిహర ఐక్యత అనే మహాతత్వాన్ని వెల్లడిస్తుంది. కొన్ని శ్లోకాల ప్రస్తావన కూడా ఉన్నాయి. సో లింగ పురాణంలో ఈ శ్లోకం అయితే చాలా ప్రసిద్ధి చెందింది. హరికేశ్వరూపో హి శంభురప్యేక రూపదృక్ హరచ్చ హరిరూపార్చన భేదో హరిశంకరోహో. ఈ శ్లోకం యొక్క అర్థం హరి అంటే విష్ణువు, శంకరుడు అంటే శివుడు, ఇద్దరు ఒక్కరే, వీరిలో ఏ భేద భావము ఉండదు. ఇప్పటివరకైతే మీరు చాలా ఇన్ఫర్మేషన్ అయితే పొందారనే అనుకుంటున్నాను. ఇప్పుడు మన చివరి క్వశ్చన్ అన్నమాట. విష్ణు ఆలయాల్లో శివలింగం కనిపించడం చూస్తామే కానీ మరి శివాలయాల్లో విష్ణు విగ్రహం ఎక్కడ ఉంది, అసలు ఎక్కడ కనిపించదు ఎందుకు అనే క్వశ్చన్ అయితే మన ఆన్సర్ తెలుసుకుందాం. శివలింగం అనేది నిరాకార బ్రహ్మతత్వానికి సూచిస్తుంది. ఆ స్వరూపంలో ఇతర విగ్రహాలను కలపడం అంటే తత్వపరంగా రూపమున్న దేవతలను రూపాతీత తత్వంలోకి కలుపుతున్నట్టు అవుతుందన్నమాట. అంటే శివుడిని రూపంలో కాకుండా లింగ రూపంలో అయితే అందరూ పూజిస్తూ ఉంటారు. అటువంటి లింగ రూపంలో ఉన్న శివ దేవాలయంలో విష్ణుమూర్తిని ప్రతిష్ఠించడం వలన రూపం లేని విధంగా పూజించడం అవుతుందన్నమాట ఆ విష్ణుమూర్తిని. కాబట్టి శైవ సంప్రదాయాన్ని దానిని తత్వవిరుద్ధంగా చూస్తుంది. విష్ణువు తానే భక్తుడిగా శివుణ్ణి పూజించిన సందర్భాలు పురాణాల్లో అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు మనం అవన్నీ తెలుసుకున్నాం. శేషశయన విగ్రహాల్లో శివలింగం ఉండడం ఆ జ్ఞాపకం అన్నమాట. శివుడు విష్ణువుని పూజించడం అనేది ఆధ్యాత్మిక భావాత్మక చర్య. శివుడు కూడా ఓం నమో నారాయణాయ మంత్రంతో విష్ణువునే తత్వంగా ధ్యానించాడనే కథలైతే ఉన్నాయి. కానీ ఆయన ఆలయాల్లో ఆరాధన క్రతువుల్లో అయితే విష్ణువు విగ్రహాన్ని కలపడం సాధారణంగా అయితే చేయరు. శివుని ఆలయంలో విష్ణువు విగ్రహం ఉండకపోవడం భేదభావం కాదు, కానీ ఆ ఆలయ తత్వానికి ఆగమ నియమాలకు అనుగుణంగా నిర్మాణాన్ని అయితే పరిరక్షించడమే అన్నమాట. సో విష్ణువు శివుని పూజించడం అనేది ఆ పరమతత్వాల ఏకత్వానికి గుర్తు. ఇంకా మనం వివరంగా తెలుసుకోవాలి అంటే ఆగమ ఆలయ నిర్మాణ నిబంధనలు అన్నమాట. శైవ ఆగమాలు వర్సెస్ వైష్ణవ ఆగమాలు అన్నమాట. శైవ ఆగమాలు వచ్చేసి శివుడు రూపానికి, లింగ రూపానికి, ఆలయ నిర్మాణానికి కఠిన నియమాలు పెడతారనమాట. శివాలయాల్లో ప్రధాన దేవత శివలింగం, ఇష్టదేవతే కేంద్ర బిందువు. సహదేవతలు పార్వతి, నంది, వినాయకుడు, సుబ్రహ్మణ్యుడు తప్ప ఇతర దేవత విగ్రహాలు చాలా అరుదుగా అయితే ఉంటాయి. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి. అలాగే వైష్ణవ ఆగమాలన్నమాట. విష్ణువు మరియు ఆయన అవతారాలు రాముడు, కృష్ణుడు, శంకుచక్రధారి రూపాలు ఆలయ నిర్మాణంలో ఇతర దేవతలకు కూడా స్థానం కల్పిస్తాయి. కొన్ని దేవాలయాల్లో శివలింగం, గణపతి, దుర్గాదేవి విగ్రహాలు సహదేవతలుగా ఉంటారు. వారందరూ భిన్న రూపాలే కాని ఒకే పరబ్రహ్మతత్వానికి ప్రతినిధులు. ఒక్కొక్క భక్తుడి ఆరాధనా పద్ధతి, అభిమానం ప్రకారం భగవంతుడు విభిన్న రూపాల్లో దర్శనమిస్తాడు. సో ఇందుకు ఉదాహరణ ఏంటంటే శివుడు విష్ణువుని వాసుదేవుడు అంటూ స్తుతిస్తాడు కదా. విష్ణువు శివుడిని మహాదేవుడు, శంభో అని భక్తితో పిలుస్తాడు. చివరి సందేశం ఏంటి అంటే ఒక వేద వాక్యం ఉన్నదన్నమాట. సో అదేంటి అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఈ ఒక్క శ్లోకం అర్థం తెలుసు కదా. శివుడు విష్ణు రూపుడు, విష్ణువు శివరూపుడు.
ఈ ఒక్క లైన్ చాలన్నమాట మనం అన్నింటినీ అర్థం చేసుకోవడానికి. ఉపనిషత్తులు చెప్పేది ఏంటంటే భగవంతుడు అఖండతత్వం, అందుకే అతని రూపాలన్నీ భిన్నంగా కనిపించినా తాత్వికంగా అయితే ఒక్కటే. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూశారు కదా, సో ఈ కథ యొక్క ముగింపు ఇప్పుడు చూద్దాము. ఈ కథలో వాక్యాలు మనకు చెబుతున్నవి ఏంటి అంటే, వారు దేవతలుగా భిన్నంగా కనిపించిన తాత్వికంగా ఒకే పరబ్రహ్మ స్వరూపులు. వారు ఒకరినొకరు పూజించడం భక్తులకు అందమైన సందేశం. అహంకారాన్ని వదిలి పరస్పర గౌరవం, ప్రేమతో నడవాలి అని ఈ వీడియోలో ఉన్న ఈ కథ యొక్క సందేశం. ఇది పరస్పర గౌరవాన్ని, భక్తికి గల శక్తిని చాటి చెప్పే ఒక గొప్ప ఉదాహరణ. ఇప్పటి వరకు చివరి వరకు మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇంకా మరో ఎన్నో ఇంట్రెస్టింగ్ అయితే తీసుకొస్తూ ఉంటాను. Please like.